Praise the Lord. దేవుని ప్రశస్తమైన నామమునకు ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక చక్కని స్తోత్ర గీతం పాడుకుందాం. వేల్పులలో నీ సముడెవడు, పరిశుద్ధ మహనీయుడా. వేల్పులలో నీ సముడెవడు, పరిశుద్ధ మహనీయుడా. అద్భుతమైన పూజ్యుడా, నీ వంటి వాడెవడు. అద్భుతమైన పూజ్యుడా, నీ వంటి వాడెవడు. యెహోవాను గానము చేసెదము ఏకముగా, మనకు రక్షకుడాయనే ఆయన మహిమ పాడెదము, ఆయనను వర్ణించెదము. ఆయానే దేవుడు మనకు, యెహోవాను గానము చేసెదము ఏకముగా, మనకు రక్షకుడాయనే. ఈ దిన వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. ఒకటవ దిన వృత్తాంతములు పదహారవ అధ్యాయం ముప్పై ఆరవ వచనం. ఇశ్రాయేలులకు దేవుడైన యెహోవా యుగములన్నిటను స్తోత్రము నొందునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసయ్య నామంలో శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వాక్య నేపథ్యం ఏమిటంటే, ఓబేదెదోము ఇంట్లో ఉన్నటువంటి దేవుని మందసాన్ని దావీదు తీసుకొని వచ్చిన తర్వాత మందసానికి ప్రత్యేకమైన గుడారం వేసి ఆ గుడారంలో మందసాన్ని ఉంచిన తర్వాత అక్కడ యాజకులు దహన బలులు అర్పిస్తారు. అటు తర్వాత ఇశ్రాయేల్ ప్రజలకు దేవునికి మధ్యలో ఒక నిబంధన ఏర్పాటు చేస్తూ సమాధాన బలులు కూడా అర్పిస్తారు.
ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే, దావీదు పట్టాభిషేకానికి ప్రజలు తండోపతండాలుగా ఇశ్రాయేలులంతా వచ్చారు. వస్తూ వస్తూ వారి వెంట వారి యొక్క సొంత భోజనం వారే తెచ్చుకున్నారు. ఈ యొక్క ఉత్సవం అంతా గొప్ప ఆరాధనతో దేవుని స్తుతిస్తూ గడిపిన తర్వాత ఇశ్రాయేల్ ప్రజలు వారి ఇండ్లకు తిరిగి వెళ్ళేటప్పుడు దావీదు వారందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆహార పొట్లం ఇచ్చి పంపిస్తాడు. ఈ కీర్తనలో దేవుణ్ణి స్తుతించడం అనేది చాలా గొప్ప విషయాలుగా మనం గమనిస్తూ ఉంటాం. ఆయన ఒక స్తుతి కీర్తన రాసి ఆసాపు చేతిలో ఉంచి, ఆసాపు ఆయన యొక్క బృందం అంతా దేవుని స్తుతించాలని చెప్పగా అక్కడ వారందరూ కూడా ఆ స్తుతి కీర్తన ఆలపించినట్లుగా శ్రావ్యంగా లయబద్ధంగా సంగీత వాద్యములతో దేవుని స్తుతించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ కీర్తనలో ఇరవై తొమ్మిది వచనాలు ఉన్నాయి. ఈ ఇరవై తొమ్మిది వచనాల్లో చివరి వచనమైనటువంటి ఈ యొక్క ముప్పై ఆరో వచనంలో సంపూర్ణంగా మనం చదువుకున్నట్లయితే, మేము నీ పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించునట్లు, నిన్ను స్తుతించుచు అతిశయించునట్లు అన్యజనుల వశములో నుండి మమ్మును విడిపింపుము అని ఆయనను బ్రతుమలాడుకొనుడి. ఇశ్రాయేలుకు దేవుడైన యెహోవా యుగములన్నిటను స్తోత్రము నొందునుగాక. ఇలాగున వారు పాడగా జనులందరూ ఆమేన్ అన్నారట. కాబట్టి ఒక స్తుతి కీర్తనలో అందరూ మమేకమై దేవుని ఆరాధించినట్లుగా, దేవుడు చేసినటువంటి గొప్ప కార్యాలన్నీ వివరిస్తూ పాడినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కనుక ఈ మందసం ఈనాడు వేకోజామున మనకు నేర్పే పాఠం ఏమిటంటే, మందసము దేవుని సన్నిధికి సూచన. ఎప్పుడైతే ఇశ్రాయేల్ ప్రజల మధ్య మందసం లేదో వారికి అన్ని ఇక్కట్లు, ఇబ్బందులు, వారి అభివృద్ధికి దూరంగా ఉండడం, సమస్యల గుండా వారు ప్రయాణం చేయడం జరిగింది. దీనికి కారణం ఏమిటని దావీదు అర్థం చేసుకున్నప్పుడు, మందసం, దేవుని మందసం ఆనాడు ఇశ్రాయేల్ ప్రజలు నడిపించింది, ఈనాడు మన మధ్యలో లేదు గనుక మనం ఈ స్థితిలో ఉన్నామని దేవుని మందసాన్ని తీసుకొని రావడానికి ఆయన మొదటి ప్రయత్నం విఫలమవుతాడు. రెండవ ప్రయత్నంలో వారందరూ పరిశుద్ధంగా ఉండి ప్రతిష్ఠించుకొని దేవుని మందిసాన్ని తీసుకొని వచ్చేసి అక్కడ ప్రతిష్ఠించుకొని దేవునితో వారు సమాధానపడినట్లుగా మనం చూస్తాం. ఈనాడు మందసము మన మధ్యలో ఉందా? దేవుని సన్నిధి మన మధ్యలో ఉన్నదా? దేవుని సన్నిధి అనగా ప్రభు బల్ల.
ప్రభువు బల్ల ఇంటింటా రొట్టె విరుచుడి ఆనాడు ఆదిమ సంఘాలలో. ఈనాడు సమాజాలుగా మనం కూడుకున్నటువంటి మందిరాలలో కూడా ప్రభు బల్ల ఉంటుంది. ఎక్కడైతే ప్రభు బల్ల ఉండదో అక్కడ దేవుని సన్నిధి ఉండదు. ప్రియమైన దేవుని ప్రజలారా, మనకు ప్రభు బల్ల ఉంటే చాలా సంతోషం. ప్రభు బల్లలో మనం చేయి వేయగలిగినటువంటి అర్హత మనల్ని మనం ప్రతిష్ఠించుకోవడమే. రక్షణ పొంది బాప్తీస సాక్ష్యం కలిగి విశ్వాసులుగా ఈ లోకంలో కొనసాగిస్తూ దేవునికి ఇష్టంగా జీవించే వారందరూ కూడా ప్రభు బల్లలో చేయి వేయడానికి అర్హులు. గనుక ఆ విధమైనటువంటి దేవుని బల్ల ప్రత్యేకతను, ప్రాధాన్యతను ఆనాడు ఇశ్రాయేల్ ప్రజలు చవి చూశారు. ఈనాడు మనం కూడా చూస్తూ ఉన్నాం. కనుక ప్రభు బల్లకు చాలా ప్రాధాన్యత ఉంది ప్రియులారా. మనం ప్రభు బల్ల ప్రతి ఆదివారం కలిగి ఉండాలి. ప్రభు బల్లలో చేవేయాలంటే మనం పరిశుద్ధంగా పవిత్రంగా ఈ లోకంలో జీవిస్తూ దేవునితో మనకు సత్సంబంధం, సమాధానం కలిగి ఉండి ముందుకు సాగిపోవాలి. అలా మనము సాగిపోవడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఆనాడు ఇశ్రాయేల్ మధ్య మందసంలో ప్రభువా నీవు నడిపించావు. మందసం వారికి తోడుగా ఉన్నది. నాయన, మందసము నీ సన్నిధికి సూచన. యేసు ప్రభుల వారు మా కొరకు నాయన తన శరీరాన్ని అర్పించుకున్నటువంటి ప్రభు బల్ల తండ్రి, ఈనాడు మేము దేవుని యొక్క నాయన శరీరాన్ని, దేవుని యొక్క రక్తాన్ని సాదృశ్యంగా రొట్టె ద్రాక్షరసాన్ని మేము తీసుకోవడానికి పరిశుద్ధంగా పవిత్రంగా ఈ లోకంలో జీవించాలి. అలాంటి యోగ్యత, అలాంటి పరిశుద్ధత మీరు మాకు రక్షణ ఇవ్వడం ద్వారా దొరికింది. కనుక నాయన, మేము నీ యొక్క బిడ్డలంగా ఈ లోకంలో సాగిపోతూ మీ యొక్క బల్లను మేము కలిగి ఉంటూ ముందుకు సాగిపోవడానికి నీ కృప అనుగ్రహించి నడిపించమని అట్టి భాగ్యం నీ ప్రియ బిడ్డలందరికీ ఇస్తున్నందుకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.